ప్రియమిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు చూస్తూ ఉన్నది పంచముఖేశ్వర మహాశివలింగం. మహాపంచముఖేశ్వరుడు అని పూజించబడుతూ ఉన్నటువంటి ఈ శివలింగం 10వ శతాబ్దానికంటే ముందుది అనటానికి అనేకమైన సాక్ష్యాలు మనకు లభిస్తున్నాయి. ఈ శివలింగం మీద 5 మానవ ముఖాలు కనిపిస్తాయి. దానికంటే విచిత్రం ఏమిటి అంటే ఈ శివలింగం ముందు వైపు కత్తి లాంటి ఒక గుర్తు కూడా మనం దీన్ని దర్శించవచ్చు. ఈ శివలింగం ఎక్కడో ప్రతిష్ఠించబడింది కానీ ఎక్కడో దేవాలయాల్లో పూజలు అందుకుంటున్నది కానీ కాదు. త్యాగిరాజులు పరిపాలించినటువంటి గుడిమెట్ట సంస్థానంలో, గుడిమెట్ట సామ్రాజ్యంలో ఉన్నటువంటి కాండ్రపాడు అనే గ్రామంలో పాటిమన్ను తవ్వుకుంటూ ఉంటే ఆ పాటిమన్నులో నుంచి బయటపడింది ఇది దరిదాపుగా 95-100 సంవత్సరాలకి పూర్వం. ఇటువంటి శివలింగం భారతదేశంలో లేదు అని ఘంటాపదంగా చెప్పటానికి నేను ఈ వీడియోని తీస్తున్నాను. కారణం, ఇంతకు ముందు 2 పర్యాయాలు నేను ఈ వీడియోని ఇదే ప్రశ్నతో ప్రదర్శించడం జరిగింది, సమాధానం రాలేదు. ఈ వీడియో అందుకొరకు మనకున్నటువంటి ప్రాచీన సాంస్కృతిక సాంప్రదాయాలని, ముఖ్యంగా శైవ సాంప్రదాయాన్ని కాపాడటానికి లభించినటువంటి ఏకైక ఆధారంగా భావిస్తూ దీన్ని మీ ముందుకు తీసుకువస్తున్నాను. ఈ శివలింగం కైవారం 3.5 అడుగులు, ఎత్తు 4 అడుగులకు పైచిలుకు ఉంటుంది. ఈ శివలింగం మీద పైనుంచి ఒక 10 అంగుళాల దిగువలో 5 మానవ ముఖాలు చెక్కబడి ఉన్నాయి. ఆ 5 ముఖాలు కూడా ఒకదానికి ఒకటి సంబంధం లేదు. అంతేకాకుండా 5 ముఖాల పైన కూడా కుంకుమ బొట్టు ఒక రూపంలో అయితే ఖచ్చితంగా ఆ అడ్డబొట్టు విభూతి బొట్టు గీసుకున్న తర్వాత పైన కుంకుమ బొట్టు పెట్టుకున్నట్టుగాను మనం చూడవచ్చు. ఇది పాటిమన్ను తవ్వుకుంటూ ఉన్నటువంటి గ్రామస్తులకు లభించింది. ఆనాటికి దీనిని కేవలము ఒక శివలింగంగా భావించి గుడిమల్లం శివలింగంలాగానే ఈ శివలింగానికి కూడా పానుమట్టం లేదు. కారణం, క్రీస్తు పూర్వం క్రీస్తు శకం 1-2 శతాబ్దాల వరకు కూడా శివలింగాలకి పానుమట్టాలు లేవు అని చరిత్రకారులు చెబుతున్నారు. అదిగో చూడండి, ఆ శివలింగం మీద కనిపిస్తూ ఉన్నటువంటి మానవ ముఖాలు ఎలా ఉన్నాయో వాటికి ఉష్ణీషాలు ఉన్నాయి. ఆ ఉష్ణీషాలకి పక్క నుంచి కుచ్చులు వచ్చి చెవులకు తగులుతూ ఉన్నాయి. ఈనాడు మైసూరు మహారాజా, పూరి మహారాజులు దైవ దర్శనానికి వెళ్ళేటప్పుడు కానీ దైవ సేవకు వెళ్ళేటప్పుడు కానీ అలా ధరించి వెళ్ళేటటువంటి సాంప్రదాయం మనం చూస్తున్నాం. ఇదే సంప్రదాయం ఆ శివలింగం మీద పై భాగంలో మనకు కనిపిస్తుంది. ఆ కింద కత్తి ఆకారంలో మరొక చిహ్నం కూడా మనం దర్శించవచ్చు. అంతేకాకుండా ఈ శివలింగం చుట్టుకొలతలు కానీ కైవారం కానీ చూస్తే సాధారణమైనటువంటి శివలింగానికంటే కూడా అతిరిక్తంగా ఉంది. భారతదేశంలో ఇంతవరకు లభించినటువంటి శివలింగాలలోది కాదు. కాకుండా ఈ ప్రాంతం ఇంతకు ముందు శాలివాహనులు కానీ చాళుక్యులు కానీ పరిపాలించిన కాలానికి ఉన్నదా అంటే మనకి లభిస్తున్నటువంటి శాసనాద్యాధారాలలో 10వ శతాబ్దం నాటికి త్యాగిరాజులు, త్యాగి పోతరాజు ప్రసిద్ధుడు, నరసింహవర్ధన అనే బిరుదుతో 10వ శతాబ్దం నుంచి రెడ్డి కాలం వరకు, రెడ్డి సామ్రాజ్యం వరకు కూడా, అంటే కాకతీయుల రెడ్డిల రాజ్య పరిపాలన వరకు కూడా కొనసాగినటువంటి సామ్రాజ్యంగా అక్కడ శాసనాది ఆధారాలు కనిపిస్తున్నాయి. పెనుగంచిప్రోలు, కొనగంచి, ముప్పాళ్ళ, నవాబ్పేట శాసనాల్లో కూడా, వేదాద్రి, ముత్యాల శాసనాల్లో కూడా వీళ్ళ యొక్క ప్రస్తావన ఉంది. ఇటువంటి అపురూప అపూర్వ శివలింగాన్ని మీకు అందించడానికి నేను చాలా ఆనందపడుతూ, దీని మీద మీకు ఏదైనా విశేషాలు తెలిస్తే వీక్షకులతోనూ నాతోనూ పాలు పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇది కాండ్రపాడు మహాపంచముఖేశ్వర దేవాలయంగా ఈనాడు భవ్యమై దివ్యమై వెలుగుతూ ఉన్నటువంటి దేవాలయం. చాలా కాలం పాటు పాటిమన్నుల్లో మిగిలిపోయినటువంటి చిత్తం ఆ శివుడు ఇప్పుడు మళ్ళీ తిరిగి పూజలు అందుకుంటున్నాడు. దీని మీద మరొక వీడియోని త్వరలో మీకు అందించగలను. స్వస్తి.